అందరికీ నమస్కారం నెల్లూరు జిల్లాకు సంబంధించి రాజకీయంగా నన్ను ఎదుర్కొనలేక నా మీద ఏదో ఒకటి వ్యక్తిగతంగా రాయాలనేటువంటి ఆలోచనతో విమర్శలు చేయడం కానీ కొంతమంది రాయడం కానీ మనం చూస్తున్నాం అయితే నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఎవరైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద అనవసరమైనటువంటి విమర్శలు చేస్తే గేట్గా మాట్లాడడం వాళ్ళని విమర్శించడం చివరికి రామోజీరావు లాంటి వ్యక్తిని కూడా విడిచిపెట్టినటువంటి సందర్భాలు లేవు కాబట్టి సాధారణంగానే ఈరోజు ఏమి దొరుకుతుందో వీళ్ళ గురించి ఏదో ఒకటి ఉన్నవి లేనివి చెరువులు పలువలు చేసి రాయాలనేటువంటి ఆలోచన ఉండడం సహజం వాళ్ళు రాశారు ఆ పేపర్లో వచ్చింది ఆ పేపర్కి ఎంత విలువ ఉంది విశ్వసనీయత ఉంది అనేటువంటిది పక్కన పెడితే అటువంటి పత్రికల గురించి పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేకపోయినా ఈరోజు జరిగినటువంటి వాస్తవాలు మీడియా ద్వారా ప్రజలకు తెలియజేయాలి కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయాలి నాకు తెలిసి నాకు తెలిసి సర్వేపల్లి నియోజకవర్గంలో కానీ పొదలకూరు మండలంలో ప్రత్యేకించి కానీ ఎప్పుడూ కూడా లేఅవుట్ అనేటువంటి వేయడము కానీ ఆ లేఅవుట్లు వేసినటువంటి వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసి అనధికారిక లేఅవుట్లు అనేటువంటి వేయడం కానీ ఆ సంస్కృతి సాంప్రదాయం లేనే లేదు ఎవరన్నా ఉంటే లేఅవుట్లు వాళ్ళు వాటికి అనుమతులు ఉండేవి కొన్నిటికి అనుమతులు ఉండేవి కాదు అది చిన్న గ్రామ పంచాయతీ పరిధి కాబట్టి ఏదన్నా కొద్దిపాటి స్థలం ఉన్నా లేఅవుట్లుగా విభజించి వేసుకునేటువంటి వాళ్ళు అయితే మొట్టమొదటిసారిగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య విచ్చలవిడిగా ఈ అక్రమ లేవటం ప్రోత్సహించడం ప్రభుత్వ స్థలాలను కబ్జా చేయడం చివరికి సోమిరెడ్డి అనుచరుడిగా ఉన్నటువంటి వ్యక్తే పోలేరమ్మ మాన్యం దేవుడికి సంబంధించినటువంటి స్థలాన్ని కూడా ఆక్రమిస్తే స్థానికంగా ఉండేటువంటి ప్రజలు దానిని ఎదుర్కొని ఆక్రమణ అన్నిటిని కూడా తీసివేయడం జరిగింది మొత్తం రోడ్లు డొంకలు దారులు పోరంబోకలు అన్ని ఆక్రమించి వేశారు రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పొదలకూరు గ్రామ పంచాయతీలో ఉండేటువంటి చాలా మంది దాని మీద కలెక్టర్ గారిని కలిసి ఈ విధంగా ఎన్నడూ లేనటువంటి విధంగా అక్రమ లేవట్లు వచ్చాయి దానివల్ల ఇల్లు నిర్మించుకోవాలంటే ఇబ్బందులు వస్తున్నాయి కాబట్టి వీటి మీద పూర్తి స్థాయిలో విచారణ జరిపించండి అని చెప్పి అడిగితే ఆ రోజు ఉన్నటువంటి బీజేపీకి సంబంధించినటువంటి వ్యక్తి ఇచ్చినటువంటి అర్జీ మీద పద్నాలుగు తొమ్మిది రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం కొత్తగా అధికారంలోకి వచ్చిన వెంటనే నెల్లూరు జిల్లా కలెక్టర్ గారు దీనిని విచారణకు ఆదేశించడం జరిగింది జిల్లా కలెక్టర్ గారు విచారణకు ఆదేశించిన తర్వాత మొత్తం అధికారులు ఇది డివిజనల్ పంచాయతీ ఆఫీసర్ ఇచ్చినటువంటి నివేదిక దీనిలో క్లియర్గా వదలకూరు గ్రామ పంచాయతీ మొత్తం మీద నలభై లేఅవుట్లు వేశారు అన్ని లేఅవుట్లు కలిపి నలభై లేఅవుట్లు వేశారని చెప్పి చెప్పి ఆయన నిర్ధారించి ఇరవై ఏడు పదకొండు రెండు వేల పంతొమ్మిదో తేదీ జిల్లా కలెక్టర్ గారికి ఒక నివేదిక సమర్పించడం అయింది దాంట్లో ఆయన నలభై అనుమతి నలభై లేఅవుట్లు వేస్తే నలభై లేఅవుట్లు అనుమతి పొందని లేఅవుట్లు అని చెప్పి చెప్పని రాశాడు ఈ కాగితాలు మీకు కూడా ఇస్తాను నలభై చివరిగా ఏమన్నాడంటే నలభై అనుమతి పొందని లేఅవుట్లపై ఏ విధమైన చర్యలు చేపట్టాలనో దాన్ని టౌన్ అండ్ కంట్రీ అధికారి మాకు సజెస్ట్ చేయాల్సిందని అని చెప్పించినటువంటి రిపోర్ట్ ఆ తర్వాత పదిహేడు పన్నెండు రెండు వేల పంతొమ్మిది దీనికి సంబంధించి మొత్తం వివరాలు ఇచ్చాడు మొత్తం నలభై లేఅవుట్లు ఉన్నాయి పొదలపూర్లో నలభై లేఅవుట్లకు సంబంధించి రెండు మాత్రమే డైరెక్టర్ టౌన్ అండ్ కంట్రీ ప్లానింగ్ దగ్గర అప్రూవల్ తీసుకుని ఉన్నారు ఇంకా వాళ్ళు పూర్తి చెయ్యలేదు మిగతా ముప్పై ఎనిమిది అనాథరైజ్డ్ లేఅవుట్లే ఈ రెండు కూడా ఇప్పటి వరకు నియమ నిబంధనల ప్రకారం రోడ్లు డ్రైన్లు డెవలప్ చేయలేదు కాబట్టి నలభైని కూడా అనధికారిక లేవుట్లుగానే గుర్తించాలి అని చెప్పి నివేదిక దానిలోనే ఆయన క్లియర్గా రాశాడు అసలు డిటిసిపి అనుమతులు లేవు అనుమతులు లేని దగ్గర ఇళ్ళు కట్టేశారు కొంతమంది ఇల్లు పరిమితి లేకుండానే పర్మిషన్ లేకుండానే కట్టుకున్నారు కొంతమంది పంచాయతీ కార్యదర్శుల మీద బలవంతంగా ఒత్తిడి తెచ్చి ఇంటి ప్రయాణాలు లోన్ల కోసం బ్యాంకు లోన్ల కోసం వాటి కోసం మంజూరు చేయించారు దీని మీద అప్పటి ప్రభుత్వం అప్పుడు వచ్చినటువంటి వార్తల ప్రకారం విజిలెన్స్ ఎంక్వైరీ చేసి దాదాపుగా ఇరవై ఐదు లేవుట్లు అసలు కనీసం ల్యాండ్ కన్వర్షన్స్ కూడా జరగలేదని ఇరవై ఐదు లేవుట్లకి ల్యాండ్ కన్వర్షన్స్ కూడా జరగలేదని ఆర్ఓసి నెంబర్ పదిహేడు వందల ఏడు బార్ రెండు వేల పదహారు బారు ఏ వన్ ఇరవై తొమ్మిది పది రెండు వేల పద్దెనిమిది అంటే రెండు వేల పదహారు నుంచి విజిలెన్స్ వాళ్ళు ఎంక్వైరీ చేసి విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఎంక్వైరీ చేసి రెండు వేల పద్దెనిమిదిలో ఆరు కోట్ల యాభై రెండు లక్షల ముప్పై ఆరు వేల నాలుగు వందల ఐదు రూపాయలు ప్రభుత్వానికి నష్టం జరిగింది అని పెనాల్టీ విధించింది రెండు వేల పదహారులో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఎంక్వైరీ చేసేటప్పుడు ఏ ప్రభుత్వం ఉంది రెండు వేల పద్దెనిమిదిలో ఆరు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు వేసినప్పుడు ఏ ప్రభుత్వం ఉంది ఎందుకని మీరు ఈ అక్రమ లేట్ల మీద ఆ రోజు కొరడా దులిపించలేకపోయారు మీ ప్రభుత్వంలో ఆరు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు వాళ్ళు ఇస్తే సోమిరెడ్డి వాళ్ళ దగ్గర అందరి దగ్గర రెండు కోట్ల రూపాయలు ఆ రోజు డబ్బులు తీసుకొని మీరు కట్టాల్సినటువంటి పని లేదని చెప్పి ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టి మీ ఇష్టారాజ్యంగా వ్యవహరించమంటే ఆ రోజు అధికారులు తీసుకువెళ్లి నోటీసులు ఇవ్వడానికి పోతే అది కూడా రాసారు తింటూ వెళ్ళి పదిహేను మంది అసలు మేము నోటీసులు తీసుకోమన్నారు మేము తీసుకోం మీ దగ్గర నోటీసులు మేము సోమిరెడ్డి డబ్బులు పో మీరు ఏదో చేస్తున్న చేసుకోకారు ఏమీ చేయలేకపోయారు అధికారులు అయితే ఆ వివరాలన్నీ కూడా మీకు కూడా ఇస్తాం ఏది ఎక్కడెక్కడ ఆ రోజు అరాత్రి రోజు లేవుట్ ఉంది అనేటువంటిది ఈ నలభై లేఅవుట్లకు సంబంధించి అధికారులు నలభై లేఅట్లు వేస్తే నలభై నలభై లేవుట్లు వేస్తే నలభై అని అనధికారిక లేఅవుట్లు అని చెప్పి ఇచ్చినటువంటివి వాటిలో ప్రభుత్వానికి రావాల్సినటువంటి ల్యాండ్ కన్వర్షన్ ఫీజు ఏదైతే అగ్రికల్చర్ నుంచి నాన్ అగ్రికల్చర్ మార్చుకుంటారో అది కూడా ఇవ్వలేదని చెప్పి చెప్పి దానికి సంబంధించి ఆరు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు మీరు ఆరు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు డబ్బులు కట్టాలని చెప్పి చెప్పి విజిలెన్స్ వాళ్ళు ఇచ్చినటువంటి నివేదికని తొక్కి ఇటువంటి అవినీతికి అక్రమాలకి పాల్పడి ఈరోజు మరలా ఎవడో ఒకడక్కడ లేఅవుట్ అక్రమంగా చేసాడు దానికి డిటీసీ అప్రూవల్ లేదు లేని ఉన్నట్టుగా చూపించాడు కాబట్టి మంత్రి ఇళ్ళు మంత్రి ఊరు మంత్రి ఇలా కా అని చెప్పి చెప్పి రాస్తే నేను అడుగుతున్నా మిమ్మల్ని సోమిరెడ్డి నీ ఇంటి చుట్టూ ఉండేటువంటి వాటికి నువ్వు ఎంత డబ్బులు తీసుకొని వాటిని అనుమతించావు నీ ఇంటి చుట్టూ ఈ రోజు నువ్వు చెప్పేటువంటి లేఅవుట్ ఏదైతే ఉందో దాని మీద విచారణ జరిపించండి ఎవరి పాత్ర ఉందో నిర్ధారించండి ప్రభుత్వం మీ చేతిలో ఉంది ఊరికే వార్తలు రాయించడం కాదు ఈనా పేపర్లు అందుకనే నేను రామోజీరావు పాపం లేడు వాళ్ళ కొడుకు లేఖ రాశాను అయినా నువ్వైనా సరే నిష్పక్షపాతంగా నీకు జరిగినటువంటి విషయాలన్నీ తెలుపు చేస్తున్నా వీటిని మీద విచారించి నువ్వు నివేదిక రాసేటువంటి ధైర్యం నీకుందా ఆ నీతి నిజాయితీ నీకుంటే నువ్వు వాస్తవాలు వెలుగులోకి తీసుకురా అని చెప్పి లేఖ రాయడం జరిగింది నేను చెప్పేటువంటి ప్రధానమైనటువంటిది ఈరోజు నేను నిన్ను అడుగుతున్న లేఅవుట్ల దగ్గర పొదల కూర్లో డబ్బులు తీసుకుని ఇచ్చేటువంటి సాంప్రదాయాన్ని తీసుకొచ్చినటువంటి వ్యక్తి నువ్వు కాదు ఎందువల్ల మీ హయాంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ జరిగితే దాని మీద నువ్వు వాళ్ళు ఆరు కోట్ల యాభై రెండు లక్షల రూపాయలు డబ్బులు ఇవ్వమని చెప్పి చెప్పి పెనాల్టీలు వేస్తే నీకు సంబంధించినటువంటి వాళ్ళ దగ్గర నువ్వు అందరితో మాట్లాడుకొని రింగే డబ్బులు తీసుకుని రెండు కోట్ల రూపాయలు నొక్కేసి ఎందుకని వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కట్టించకుండా ఆ రోజు నువ్వు మంత్రిగా పనిచేశావు నువ్వు మంత్రిగా ఉన్నప్పుడు నువ్వు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆ నియోజకవర్గంలో నేను ఆ రోజు ఎమ్మెల్యేగా ఉన్నా అపోజిషన్లో అనేక సందర్భాల్లో పోరాడడం చివరికి అధికారులు చెప్పినటువంటి మాట ఏంటంటే అక్రమ లేవటం డబ్బులు చేసుకున్నారు సోమిరెడ్డి డబ్బులు కొట్టేశాడు పాపం అధికారుల మీద చర్యలు తీసుకోండి అని చెప్పి నివేదిక రాశారు ఎవరైతే పంచాయతీ కార్యదర్శులు ఉన్నారో మీ పాపానికి ధన దాహానికి పాపం పంచాయతీ కార్యదర్శుల మీద చర్యలు తీసుకోమని అడిగితే ఆ రోజు పాపం పంచాయతీ కార్యదర్శులు బోర్న విలపిస్తే పాపం దాదాపు ఆరు ఏడు మంది పనిచేసినటువంటి వాళ్ళు సార్ వాళ్ళ ఒత్తిడితో నువ్వు ఇస్తావా సాయంకాలానికి వెళ్ళిపోతావా నీ ఎంతు చూస్తానని చెప్పి ఆయనే ఫోన్లు చేసి మమ్మల్ని బెదిరిస్తే మేము తట్టుకోలేక అనుమతులు ఇచ్చాం ఈ రోజు మమ్మల్ని బలి పశువులు చేశారు అంటే కలెక్టర్ గారితో మాట్లాడి వాస్తవాలు తెలుసుకోండి వీటికి సంబంధించి సంపాదించినటువంటి అక్రమ సంపాదన చేసినటువంటి లేఅవుట్ యజమానులు వెళ్ళిపోయారు డబ్బులు కొట్టేసినటువంటి సోమిరెడ్డి బాబు హైదరాబాద్ బ్యాంకు తిరుగుతున్నాడు పాపం పంచాయతీ కార్యదర్శిని బలి చేయడం సరికాదని చెప్పి ఆ రోజు అధికారులకు అండగా నిలిచాం నిలబడ్డాం ఈరోజు నేను అడుగుతున్నా ఈరోజు వీటన్నిటి మీద ఈ రికార్డ్ దీని మీద ఈ రోజు ప్రభుత్వానికి విచారణ చేసేటువంటి ధైర్యం ఉందా అలీపురం చుట్టూ ఉండేటువంటి లేఅవుట్ల మీద నువ్వు ఎంత డబ్బులకు దాహానికి అలవాటు పడ్డా తోడేరికి సంబంధించి మా ఊరు పక్కన మా ఊరు కాదు రెవెన్యూ వెళ్తే తప్ప ఉండేది పొదల కూరలు ఏది ఏమైనా సరే ఎవరు పొరపాటు చేసినా సరే ఎవరు హ్యాండ్ లో పొరపాటు జరిగినా సరే దాని మీద పూర్తి స్థాయి విచారణ జరగాల్సిందే దీని మీద పూర్తి స్థాయి విచారణ జరిపిస్తే డబ్బులు కొట్టేసినటువంటి నువ్వు బయటకు రాలేదు పాపం అన్యం పుణ్యం తెలియనటువంటి అధికారులు ఇబ్బందులు పడతారని చెప్పి ఆ రోజు కలెక్టర్ గారికి చెప్పి ఈ అంత నిలిపివేయండి దీని మీద పాపం వాళ్ళు ఎటు చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు అమ్మినటువంటి యజమానులు లేరు నేను మంత్రిగా ఉన్నప్పుడు మీడియాలో వచ్చింది అనేక సందర్భాలలో ఎవరైతే అనాథ రైతులు లేఅవుట్లు వేసినారో వాళ్ళకి రిజిస్ట్రేషన్ సాఫ్ కోర్టుకి కోర్టుకు పోయి పర్మిషన్ తీసుకుని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కాబట్టి అనాథరైజ్ లేఅవుట్లు ఎవరి హయాంలో ప్రోత్సహించారు ఎవరి హయాంలో నాంది పలికారు ఎవరి హయాంలో ఇవి ఉధృతంగా జరిగాయి ఎవరి హయాంలో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ తనిఖీలు జరిగాయి ఎవరి హయాంలో అవినీతి బట్టబాయిలు ఏందనేటువంటి దాని మీద సమాధానం చెప్పేటువంటి పరిస్థితులు లేట్ ఈనాడు పత్రికలో ఆంధ్రజ్యోతిలో రాస్తే వాటికి పేపర్ బాయలుగా పనిచేస్తా అవి పాపం ఫార్వర్డ్ చేసుకుంటా వాట్సాప్ లో ఆ సిద్ధికి దేకదారిపోయాం దీనికి కారణం ఏంది ఈ నెల రోజుల్లో తమ ఘనకార్యాలన్నీ బయట పెట్టాం తమరు చేసేటువంటి ఘనకార్యాలన్నీ చెప్పాం లేఅవుట్ల దగ్గర లేఅవుట్ల యజమానుల దగ్గర ఆల్రెడీ నుడా అప్రూవల్ తీసుకునేటువంటి యజమానుల దగ్గర కారు రోడ్డు వేయాలి అంటే దాన్ని ఆపిస్తాడు నా కప్పం కట్టందే మీరు వేయడానికి లేదంటాడు కుదలకూరకు సంబంధించి నెల రోజులుగా బేరసారాలు సాగించారు పాపం నాకు కూడా తెలియదు ఆ బేరాలు కుదరలే కుదరకపోయేటప్పుడు నిన్న ఎవరు కొనుక్కున్నవాడు ఎవడెవలే ఫిర్యాదు ఇచ్చింది ఎవరు నుడా వాళ్ళ చేతి ఇప్పించాడు ఫిర్యాదు కొనుక్కునే యజమాని రాయ నేను మోసపోయాను నేను నష్టపోయాను చెప్పి చెప్పి ఎవరు బయటికి రాలే బాధితులు నీకు డబ్బులు ఇవ్వలేదు కాబట్టి పాప నువ్వు అడిగినంత వాళ్ళు ఏదో కాస్త కోస్తా అని కూడా చెప్పి ఉండొచ్చు నువ్వు అడిగినంత ఇవ్వలేదు కాబట్టి ఈరోజు వాళ్ళకి సంబంధించి నుడా వాళ్ళ చేత ఒక్కాయితం పెట్టించు నేను అడుగుతున్నా ఈ రోజు నువ్వు చేసేటువంటి పాపాలకు రేపు రాబోయేటువంటి రోజుల్లో అధికారులు ఏ విధంగా చూడు మన పంచాయతీ కార్యదర్శులు విడిచిపెట్టాం ఈసారి ఎప్పుడైనా సరే విడిచిపెట్టేది ఉండదు అధికారం ఎవరికి శాశ్వతం కాదు ఈ రోజు కృష్ణపట్నంలో ఉన్నటువంటి ధర్మ సంజీవయ్య ప్రాజెక్ట్ నుంచి నియమ నిబంధనలకు విరుద్ధంగా నెలకి లక్ష రూపాయలు ఒక్కొక్క బాల్కర్ కు వసూలు చేస్తూ దాదాపుగా పదిహేను పదహారు బాలకర్లు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద అడిగాం అన్యాయంగా అక్రమంగా ఫ్లై హాట్ కి సంబంధించినటువంటి బాలకర్లు నువ్వు నువ్వు కొడుకు నెల మామూళ్లు మాట్లాడుకుని ఈరోజు వాటిని తరలించుకొని తీసుకుని వెళ్ళిపోతున్నారు లేఅవుట్ల యజమానుల దగ్గర నుంచి నేను గతంలో చెప్పా మరలా చెప్తున్నా ఎప్పుడు లేనటువంటి సాంప్రదాయం నాకు ఎకరాకి ఇంత ఇస్తేనే మీరు లేఅవుట్ వేసుకోవాలని చెప్పేసి గోలకమూడ లాంటి ప్రాంతాల్లో దొంగ పారం బోకలు ఆక్రమించి ఈరోజు వాళ్ళు లేఅవుట్లు వేయడానికి సిద్ధపడుతున్నారు నువ్వు ఏదైనా సరే మీకు సర్వేపల్లి నియోజకవర్గం మొత్తం రాసిస్తా నా జీవితం మాత్రం మీకు సర్వేపల్లికి అంకితం ఉన్నటువంటి వాడు ఈరోజు సర్వేపల్లి మొత్తం రాసిస్తా నాకేమిస్తారనేటువంటి దానంలో ఈరోజు పనిచేస్తున్నా నేను అడుగుతున్నా నీవు చిత్తశుద్ధి ఉంటే అల్లీపురంలో ఉన్నటువంటి అక్రమ లేఅవుట్ల మీద నువ్వు విచారణకు ఆదేశించగలవా నీకు చిత్తశుద్ధి ఉంటే లేఅవుట్ల యాజమాన్యాల దగ్గర డబ్బులు తీసుకోలేదు వాళ్ళకి సంబంధించిన నూడా అప్రూవల్ తీసుకుంటే వాడు రెండు వందల మీటర్ల రోడ్డు వేసుకోవాల్సి ఉంటే ఆ రెండు వందల మీటర్ల రోడ్డుకి నాకు డబ్బులు ఇస్తే తప్ప నేను వేసుకునే దానికి లేదని చెప్పి చమురుగుంట్లో ఉన్నటువంటి లేఅవుట్ నువ్వు అడ్డుకోలేదని చెప్పగలవా అదేవిధంగా ఈరోజు కంపెనీలు ఏదైతే ఉన్నాయో ఆ కంపెనీలు పిలిచి బలవంతంగా నాకు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు అయింది నాకు ఇస్తారా లేదా అని చెప్పి యాజమాన్యాన్ని నువ్వు బెదిరిస్తున్నటువంటి మాట వాస్తవం కాదా కాబట్టి పాపం చంద్రమోహన్ రెడ్డి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు అన్ని బెదిరించేటప్పటికి వెళ్ళిపోతున్నాను ఈరోజు సర్వేపల్లిలో బెదిరిస్తున్నాడే పోర్టు దగ్గర నుంచి కంపెనీ యాజమాన్యాల దగ్గర నుంచి అందరికి ఒకసారి నువ్వు ఒక నిఘా విభాగం ద్వారా లేఅవుట్లకి డబ్బులు వసూలు చేస్తున్నాడా లేదా దొంగ లేఅవుట్లు వేస్తున్నారా లేదా వల్కరలతో ఈరోజు జనకో నుంచి యాష్ పాయింట్ తీసుకెళ్తున్నారా లేదా గ్రావెల్ ఇసుక అక్రమంగా తరలిపోతుందా లేదా నీకు సంబంధించినటువంటి దాంట్లో యాజమాన్యాన్ని బెదిరించి డబ్బులు వసూలు చేస్తున్నాడా లేదా ఇవన్నీ ఒక్కసారి నువ్వు చెప్తావు కదా నాకు రవి కాన్సనది నేను కాస్తాను అని చెప్పి చెప్పి చెప్తున్నావు కదా కాబట్టి సూర్యచంద్రుడు కూడా చూడలేనటువంటి అన్ని విషయాల్ని నేను చూడగలను ఆవిష్కరించగలని చెప్పేటువంటి చంద్రబాబు నాయుడు సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగేటువంటి దోపిడీ మీద దృష్టి పెట్టి అరికట్టగలరా ఇటువంటి వాళ్ళని నియంత్రించగలడా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా అందుకనే ఈరోజు అన్ని విషయాలు ఎందుకంటే ఇవన్నీ మీకు ఇస్తాను మీకే తెలిస్తే ఎవరి హయాంలో అవినీతి ప్రారంభమైంది ఎవరి హయాంలో అవినీతి వేళ్ళు ఈ రోజు రండి ఈ రోజు మొత్తం మీద విచారణ జరిపించి నీకు ధైర్యం ఉంటే నేను నీలాగా చీటికి మాటికి చిల్లరకి చేయి చాపేటువంటి వాటి కాదు జిల్లా పరిషత్ చైర్మన్ గా పనిచేశా ప్రతిపక్ష వాళ్ళ శాసనసభ్యుడిగా పనిచేశా అధికార పార్టీలో శాసనసభ్యుడిగా ఉన్నా ఈ రోజు ఎక్కడైతే నువ్వు పొతల్కూరు మండలానికి సంబంధించి మాట్లాడుతున్నావో అక్కడ ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళతో పాటు తెలుగుదేశం పార్టీ వాళ్ళు లేఅవుట్లు వేస్తున్నారు లేఅవుట్లు వేసుకుంటున్నారు ఏ ఒక్కడైనా సరే ఏ అయినా సరే నీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులనైనా సరే మీరు ఎవరు ఎక్కడ లేఅవుట్లు వేస్తున్నారని నేను ప్రశ్నించానా నువ్వు రుజువు చేయగలవా వాళ్ళ చేత చెప్పించగలవా యా గోవర్ధన్ రెడ్డి గారు మాట్లాడాడని కానీ లేదా అధికారులు మా మీద పంపించి మమ్మల్ని ఆపించాడని కానీ ఎక్క విషయం రుజువు ఐదు సంవత్సరాలు మంత్రిగా అధికార పార్టీ శాసనసభ్యుడిగా పనిచేశారు ఇలాంటి నీచ మనస్తత్వం ఉంది కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కడ ఉన్నారని ఎతికి వాళ్ళ మీద దొంగ పెట్టడానికి నువ్వు చేసేటువంటి ప్రయత్నం అందులో భాగంగా నన్ను కూడా రంగంలోకి రాగాలనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచన తప్ప మరుకుంటాడు కాబట్టి మీలాంటి ఇలాంటి ఉడత బెదిరింపులకు భయపడం నీకు సంబంధించినటువంటి పత్రికల్లో రాసేటువంటి వార్తలకు భయపడం అందుకే నిజాయితీగా ఈనాడు కిరణ్కి రాసే పాపం మీ నాయన ఉన్నప్పుడు పోరాడాం మరలా నువ్వు అదే విధంగా ప్రయత్నిస్తున్నావు కాబట్టి దీనికి సంబంధించి నిజానిజాలు వాస్తవాలు నువ్వు వెలుగు చూసి నీకు కావలసినటువంటి ఆధారాలు నేను ఇస్తా ఒకవేళ నీకు ధైర్యం ఉండి నా దగ్గర ఆధారాలు లేవు ఆధారాలతో చూపించమంటే ఆధారాలతో నేను రుజువు చేస్తా నువ్వు సిద్ధంగా ఉన్నావు అని చెప్పి చెప్పాడు పాపం చెప్తున్నా అంటే ఫోన్ చేసి నేను సిక్ చేస్తాను నువ్వు స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ వేస్తావా సిబిఐ చేత విచారాన్ని చేపిస్తావా సిబిఐ చేత చేయిస్తావా నీకు ఇష్టం వచ్చినటువంటి ఏజెన్సీ చేత విచారాన్ని జరిపించి మా పాత్ర ఏందనేటువంటిది నిర్ధారించి పోలీసుల చేత రాయించడం కాదు మా పాత్ర ఇది అని నిర్ధారించేటువంటి దమ్ము ధైర్యం నీకు ఉందా అని చెప్పి నేను అడుగుతున్నాను కాబట్టి ఒక రోజు మరలా చెప్తున్నా నువ్వు ఈ రోజు తినొచ్చు తిన్న ప్రతి రూపాయి కక్కించేటువంటి రోజు వస్తుంది తిన్న ప్రతి రూపాయి కక్కించేటువంటి రోజు వస్తుంది గుర్తుంచుకో నీ వల్ల ఈసారి గతంలో అధికారుల పట్ల ఉదాసీనంగా వ్యవహరించాం ఆ కుటుంబాలు ఇబ్బంది ఈ ఈరోజు మరలా చెప్తున్నా అధికారి ఎవడన్నా సరే మితి మీరి సోమిరెడ్డి చెప్పాడు కాబట్టి నేను ఇక్కడ ఉద్యోగం చేయడానికి పనిచేశానంటే మీరు రిటైర్డ్ అయినా సరే భారీ మూల్యం చెల్లించుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది ఎవరిని విడిచిపెట్టేటువంటి పరిస్థితి ఉన్నది భవిష్యత్తులో ఎవరికి అధికారం శాశ్వతం కాదు గుర్తుంచుకోండి కాబట్టి తప్పనిసరిగా మీరు నా మీద మోపినటువంటి ఏ అభియోగానికైనా సరే విచారణకు నేను సిద్ధంగా ఉన్నా ఈ రోజు నేను మోపినటువంటి వాటి మీద జిల్లా కలెక్టర్ గారి దగ్గర కొన్ని రిపోర్ట్లు ఉన్నాయి జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి ఆ రిపోర్టుల మీద పూర్తి స్థాయి విచారణ జరిపించడానికి చంద్రబాబు నాయుడు సిద్ధమా మీ ఎమ్మెల్యే మీద జరిగేటువంటి అవినీతికి నేను అన్ని ఆధారాలు సమర్పిస్తున్నా నీకు కూడా కావాలంటే కాపీ పంపిస్తా నీకు ఆధారాలు ఇస్తా నువ్వు ఎవరి చేతనా ఒక ఏజెన్సీ ఇది వాస్తవమా కాదా ఆయన ఇంటి చుట్టూ అల్లిపురం ఇంటి చుట్టూ అనాథరేజులు లేవట్లు ఉన్నాయా లేదా సర్వేపల్లిలో అక్రమ లేవట్ల దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నాడా లేదా ఎవరన్నా ఒక ఏజెన్సీని పంపించి జన్కో నుంచి ఎక్కడి నుంచి ఎక్కడికి తరలిపోతుంది బల్కర్లు ఎక్కడికి మీరు ఇస్తున్నారు అవి ఎక్కడికి తరలిపోతున్నాయి ఎక్కడ వెళ్తున్నాయి అనేటువంటిది ఏసీసీ కెమెరాలు చూసినా సరే గుర్తుపడతాం ఎక్కడ సరిహద్దుల దాటి వెళ్ళిపోతుందో యాష్ అనేటువంటిది కాబట్టి ఫ్లైఆర్స్ అనేటువంటిది ఇక్కడ నిర్మించుకునేటువంటి బ్రిక్స్ వాళ్ళకి వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటే అవి మూత వేసి మీ ఇష్టప్రకారం ఇతర రాష్ట్రాలకి తమిళనాడుకి అమ్ముకుంటూ ఉంటే చాతుడికి శాస్త్రుడికి కూర్చున్నటువంటి పరిస్థితి ఎన్నడూ జరగలేదే ఇలాంటిది ఎప్పుడు చూడలేదు ఇటువంటివి కాబట్టి దాని మీద ధైర్యం ఉంటే రేపే ఒక సిబిసిఐడి విచారణ జరిపిస్తే దామోదరం సంజీవయ్య ధర్మ ప్రాజెక్టులో లో లో పోతున్నటువంటివి ఎక్కడికి పోతుంది అనేటువంటి దాని మీద స్పష్టత లేఅవుట్లకు సంబంధించి ఒక పిలుపు లేఅవుట్ల దగ్గరికి మేము రాము మీరు కావాల్సినటువంటి అభివృద్ధి పనులు చేసుకోండి అని చెప్పి ఒక పిలుపు కంపెనీ యాజమాన్యాలు ఎవ్వరు కూడా నాకు ముడుపులు ఇవ్వాల్సినటువంటి పని లేదు మేము ఎవరి దగ్గర ఆశించడం లేదు మీరు ఎవరు కూడా మా మీద చెప్పినా మీరు నాకు ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు లేదా చంద్రబాబు నాయుడు గారే మనం చెప్పండి అమర్ రాజా అందరూ వేశారు వాళ్ళందరూ ఈ రోజు అదే పరిస్థితి సర్వేపల్లి ఎవరు వచ్చేటువంటి పరిస్థితి లేదు సర్వేపల్లికి అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇప్పుడు ఇప్పుడు తరలి వెళ్ళిపోదామని సిద్ధంగా ఉన్నారు కాబట్టి అటువంటి పరిస్థితుల్లో తమరు ఒక పిలుపునిచ్చి ఎవరున్నా సరే సోమిరెడ్డి లాంటి వాళ్ళు మిమ్మల్ని బెదిరిస్తే మెయిల్ చేస్తే నా దృష్టికి తీసుకురండి నేను మీకు అండగా నిలుస్తాను అనేటువంటి ఒక మెసేజ్ బల్కాలకు సంబంధించి ఈరోజు కృష్ణపట్నంలో తరలిపోతున్నటువంటి వాటి మీద ఒక విచారం అదేవిధంగా ఈరోజు ఉన్నటువంటి కంపెనీ యాజమాన్యాలకు సంబంధించిన పాటు లేఅవుట్ల దగ్గర డబ్బులు వసూలు చేయకుండా నియంత్రించడం అక్రమ లేఅవుట్లు ప్రభుత్వ భూములు కలుపుకొని లేఅవుట్లు వేయకుండా ఆపడం వీటి మీద చంద్రబాబు నాయుడు స్పందించి వాళ్లకు ఆ భరోసా ధైర్యం ఇవ్వగలడా అని చెప్పి నేను అడుగుతున్నా కాబట్టి ఈ రోజు మీరు మాట్లాడేటువంటి మాటలకు వచ్చేటువంటి అభియోగానికి నేను మరలా మరలా మీకు చెప్తున్నా ఎటువంటి విచారణకైనా సరే ప్రజా జీవితంలో ఉండేటువంటి వాళ్ళు అన్ని రకాలైనటువంటి పదవులు నిర్వహించినటువంటి వాడిని దేనికైనా సిద్ధంగా ఉన్న దమ్ము ధైర్యం నీతి నిజాయితీ ఉంటే వాస్తవాల ప్రజల ముందు ఏదో ఉన్న లేనివి రాసి నా ఇలాకాల చేశాడని చెప్పి చెప్పి నా పేరు పెట్టం కదా ఇదిగో ఇతి ఈ పాత్ర నీది ఇది నీ స్థలం నీ ఇది నీకుండేటువంటిది ఇది అని చెప్పి చెప్పి రుజువు చేసేటువంటి దమ్ము ధైర్యం నీకు దాని మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి మాట్లాడాలని చెప్పి కోరుకుంటాను మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ చేసుకోండి